స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ ఆదోనిలో భాగంగా ఇక్కడికి విచ్చేసిన గుడిసె కృష్ణమ్మక్కకి నమస్కారాలు. అక్క ఇందాకే చెప్పారు, ఇక్కడ సుల్తానాపురం గ్రామంని నేను దత్తత తీసుకున్నాను. దీన్ని చాలా సంతోషంగా ఉంది. ఇంత చిన్న చిన్న విలేజ్ ని ఫస్ట్ మంచిగా ఎలాంటి శానిటరీ అభివృద్ధి చేయాలి అన్న ఒక అక్క సంకల్పంని ఏ ఇతర నాయకుల్లోనూ నేను చూడలేదు. అది ఒక లేడీ నాయకురాలు ఇలా మాట్లాడుతుంటే చాలా సంతోషంగాను, గర్వంగాను, ఆదర్శప్రాయంగాను ఉంది. సో నేను ఇక్కడ పంచాయత్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. మనకి రీసెంట్ గానే వచ్చింది, ప్రతి రెండు వేల జనాభాకి అంటే ఒక వెయ్యి జనాభాకి ఒక శాని ఒక శానిటేషన్ వర్కర్ ని పెట్టుకోవాలి అని. అలాగే వాళ్ళకి ఒక రెండు బండ్లు ఇప్పుడు రీసెంట్ గా ఒక వన్ మంత్ నుంచి అయితే కంటిన్యూగా జరుగుతుంది. ఇద్దరిని శానిటరీ వర్కర్స్ ని కూడా తీసుకున్నాము. రీసెంట్ గా ఫస్ట్ అయితే ఒకరు విల్లింగ్ ఉన్నారు, వాళ్ళు వచ్చారు. రీసెంట్ గా ఇద్దరిని కూడా మేము అపాయింట్మెంట్ చేసుకున్నాము. ఒకరు రవికుమార్ అని, ఇంకొకరు వలి భాష అని చెప్పేసి ఇద్దరిని చేసుకున్నాము. ఇంతవరకు ఉన్నది కరెక్టే, మీకు కూడా తెలిసిందే. నదులు నిధుల కొరతతో కానీ అలా కొంచెం వరకు ఉంది. ఇప్పుడైతే జరుగుతుంది శానిటరీ, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ఉంది అని అక్క చెప్తున్నారు. ఇది స్ట్రక్ అయిపోయింది. సో ఒక్కరితోనూ ఇద్దరితోనూ ఒక రోజులో సాల్వ్ అయ్యేది కాదు. సో ఏమంటే ఈ రోజు చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారంటే పై పైన తీస్తుంటారు, మళ్ళీ వేస్తారు. కాబట్టి కొంచెం రొటీన్ అవ్వచ్చు. ఇది వర్షాకాలం కూడా కాబట్టి బాగా స్ట్రక్ అయిపోయింది. సో ఇప్పటి నుంచి ఇలా ఉండదు. అక్క సహకారంతో మేము కూడా ఊరిని గ్రామంగాను స్వచ్ఛందంగాను పెడుతూ అలాగే అభివృద్ధికి కూడా నా వంతు కృషి, ఆ సపోర్ట్ అక్కకి ఎప్పుడు ఉంటుందని అక్క కూడా మాకు సపోర్ట్ చేయడం చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. Thank you so much.
ఈ
నా పేరు లత.
ఈరోజు
నా పేరు లత. నేను ఇక్కడ పంచాయత్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను.
యాక్చువల్ గా నిన్న మేడం గారితో మాట్లాడాము. మాట్లాడి మేడం సండే అంటే దయచేసి మీరు రావాలి మేడం, ఎందుకంటే ఇక్కడ పంచాయత్ సెక్రటరీ గారు ఉంటే బాగుంటుందని చాలా చాలా రిక్వెస్ట్ చేశాము. నిజంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఆఫీసర్స్ కి సండే అనేది వెరీ ఇంపార్టెంట్. వాళ్ళ బాబును కూడా తీసుకురావడం నిజంగా హ్యాపీ అనిపించింది.
బాబును కూడా తీసుకురావడం నిజంగా హ్యాపీ అనిపించింది.
Thank you so much అమ్మా.
Thank you so much అమ్మా.
Thank you.
ఎందుకంటే అధికారులు సండే అంటేనే పూర్తిగా రెస్ట్ తీసుకుంటారు. బట్ మా స్పెషల్ రిక్వెస్ట్ మీదకి మీరు ఇక్కడికి రావడం నిజంగా మాకు హ్యాపీగా ఉంది. ఇదే విధంగా గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.
Thanks అక్క, thank you so much. అక్క పిలిస్తే ఎప్పుడైనా వస్తాను, ఎక్కడైనా హెల్ప్ చేస్తా. ఆ విషయంలో మాత్రం ఎప్పుడు తిరిగేది లేదు. అది సండే అవ్వచ్చు, నైట్ అవ్వచ్చు, ఏదైనా కానీ anything anywhere. Thank you.
గుడిసె కృష్ణమ్మక్క సుల్తాన్పురాన్ని దత్తత తీసుకుంది. అది ఏ ఉద్దేశంతో తీసుకున్నది అంటే రెండు సార్లు మూడు సార్లు పర్యాయాలు మా ఊరికి రావడం జరిగింది. జరగడం వల్ల ఈ ఊర్లో సమస్యలు చాలా అక్క కంటికి కనిపించాయి. కనిపించి ఈ ఊరిని ఏ విధంగా డెవలప్ చేయాలా అనే ఉద్దేశంతోన దత్తత తీసుకుంటాను అని చెప్పేసి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో చెప్పడం జరిగింది. అక్క దత్తత తీసుకోవడం అనేది మా ఊరు చేసుకు మా ఊరు ప్రజలు చేసుకున్న అదృష్టం. అక్క ఇదే ఇదే మనసుతో మా ఊరిని డెవలప్ చేయాలని ఊరి గ్రామ ప్రజలు ఏ పార్టీ కార్యకర్తలైనా ఏ అడ్డంకులు లేనట్ల, ఎవరు నాకు అది చేయాలి ఇది చేయాలా పార్టీల సంబంధం లేనట్ల దత్తత తీసుకుంది కాబట్టి అక్కకి సపోర్ట్ గ్రామ ప్రజలందరూ పార్టీలతో సంబంధం లేకుండా సహకరించాలని కోరుకుంటున్నాను. నా పేరు సుధాకర్, సుల్తాన్పురం. ఎన్ని రోజులు క్లీన్ చేసి అంటున్నాడు.
టైం వచ్చినప్పుడు చేస్తుంటారు. మేడం సెక్రటరీ మేడం రండి మేడం. ఎంతమంది ఉన్నారమ్మా క్లీన్ చేయడానికి?
ఇద్దరే అక్క.
ఇద్దరమ్మా.
ఇద్దరిలో కూడా అదే ఒకతనే ఇంటి అతనే శాలరీ రావట్లేదని చేయను అంటున్నాడు.
మళ్ళీ ఇంకా వేరే వాళ్ళు చూడాలి కదమ్మా. ఇప్పుడు
పని చేయడానికి ఎవ్వరు రావట్లేదు అక్క.
ఆల్టర్నేట్ ఏదైనా చూసుకోవాలి కదా మేడం.
జల్దీగా
ఆల్టర్నేటివ్
ఇప్పుడు ఆల్టర్నేట్ అయినా ఏదైనా
జీతాలు పడలేమంట కదా మేడం,
జీతాలు పడలేదన్నా మళ్ళీ లాస్ట్
చేపియాలి కదా.
అదే వాళ్ళు రిజెక్ట్ కావడం.
ఎందుకు పడలేదమ్మా? అంటే మీ విలేజ్ కోట పడలేదా? టోటల్ గా పడలేదు.
లేదు, చాలా దగ్గర ఉన్నారు. పెద్ద పంచాయతీలు అయితే మామూలుగా పంచాయతీ అమౌంట్ లోనే అడ్జస్ట్ చేసి ఇచ్చేసినారు. ఇంకా ఇక్కడ ఉన్నదే చిన్న పంచాయతీ కదా, సర్పంచ్ కొంచెం ఒప్పుకోవట్లేదు.
అంటే డబ్బులు వచ్చాయమ్మా పంచాయతీకి?
పంచాయతీ వాళ్ళ ఫండ్ వచ్చింది, వీళ్ళకి సపరేట్ గా అప్పుడు గవర్నమెంట్ తీసుకున్నారు కదా స్వచ్ఛ భారత్, దాంట్లో నుంచి అమౌంట్ ఇంకా రాలేదు. ఒక సిక్స్ మంత్స్ శాలరీ వచ్చింది, తర్వాత రావట్లేదు. ఇంకా ఏమంటే పెద్ద పంచాయతీలో చెప్పాము చెప్పాము చెప్పినాము, సర్పంచ్ వాళ్ళు మీరు అడ్జస్ట్ చేసి పెట్టండి అతనేం కాదు.
మీరు పై ఆఫీసర్లకి చెప్పట్లేదా ఇట్లా రావట్లేదు అమౌంట్ అని?
మీరు చెప్పినా కూడా రెస్పాన్స్ కాలేదు మేడం అధికారులు.
లేదా అయినారన్నా చేస్తామన్నారు, నెక్స్ట్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లో పడితే
మరి ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత కూడా
మా ఇప్పుడు
ఇస్తామని చెప్పారు.
రెస్పాన్స్ కాకపోతే.
మెయిన్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్డీఏ ప్రభుత్వం ఉండేది. ఇప్పుడు అంతకు ముందు డబ్బులు రాలేదు, మనకు అందరికీ తెలుసు. ఫైవ్ ఇయర్స్ పంచాయతీకి నిధులు లేవు. కానీ ఇప్పుడు నిధులు వచ్చిన తర్వాత మీ సెక్రటరీగా మీ బాధ్యత ఒకటేమా, ఇదంతా క్లీన్ చేయించాలి.
లేదక్క, ఇప్పుడైతే రెగ్యులర్ గా బండి కానీ అన్ని తిప్పుతున్నాము. ఏమంటే ఇది కొంచెం లేదు రెగ్యులర్ గా కూడా చేస్తున్నాము.
బండి అయితే చూసాము, బండి అయితే చూసాము, ఉంది బండి అయితే.
ఏమంటే ఇది ఇంకా కొంచెం స్ట్రక్ కాబట్టి టైం పడుతుంది, చేపిస్తున్నాం. స్టార్ట్ అయితే చేసేసినాం, ఇప్పుడు గవర్నమెంట్ స్టార్ట్
ఇప్పుడు ఈ ఊరి అమ్మ, నేను ఈ ఊరిని దత్తత తీసుకున్నాను ఇప్పుడే. ఆ గ్రామ ప్రజలందరికీ కూడా చెప్పాను దత్తత తీసుకోబోతున్నాము అని. మా ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ ఊరి ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతోన నేను ఈ గ్రామాన్ని, మేము ఇప్పటికే స్వచ్ఛ భారత్ కింద అనేక గ్రామాలు చేశాం. ఎక్కడ చూసినా డ్రైనేజీ ప్రాబ్లమే ఉంది. కానీ మా ఉద్దేశం ఏమంటే మొన్న మేము సు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి వచ్చినప్పుడు చాలా గలీజ్.
రాడు బంగారన్నా, ఓకేనా? ఫాస్ట్గా వెళ్ళిపోదాం.
गाड़ी साइड को लगा।
తెలీదు, మొన్న మాట్లాడినా. సుపరిపాలన తొలి అడుగు ప్రోగ్రాంకి వచ్చినప్పుడు చూసాం. మేము స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమంలో గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యం ఆధ్వర్యంలో చేస్తున్నాము. మేమంతా కూడా ప్రతి గ్రామంలో వెళ్ళి అంత క్లీన్ చేయడం మా బాధ్యత అనమాట. సోషల్ యాక్టివిటీస్ మాదిరిగా చేసుకుంటున్నాము. సామాజికంగా మనం కూడా మెరుగుపడాలి. ఇప్పుడు ఈ ఊరు చూస్తుంటే చాలా గలీజ్గా ఉంది. ఎస్పెషల్లీ డ్రైనేజీ లేక నీళ్ళన్నీ. మొన్న మేము ఇక్కడ వచ్చినప్పుడు ఒక పెద్ద ఆయన చెప్పా, గుడికి వెళ్ళాలన్నా ఇక్కడనే కదా గుడి, ఆ గుడికి వెళ్ళాలన్నా గలీజ్ నీళ్ళల్లో వెళ్ళాలి, చాలా ఇబ్బందికరంగా ఉంది అంటే ఇంకా మా టీం వాళ్ళందరితో మాట్లాడితే సర్లేక చేద్దామని, దాంతోపాటు ఈ ఊరిని దత్తత అంటే గుడిసె కృష్ణమ్మనే నేను దత్తత తీసుకుందామని, అంటే గవర్నమెంట్తోన వెళ్ళి మీకు ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ ఊరికి సంబంధించిన, మళ్ళీ పర్సనల్గా కాదు, ఈ ఊర్లోనే ఏమన్నా రా రామ్మ దోస్త్ రా ముందుకు రా రామ్మా నీవు కూడా రా.
ఇది ఇక్కడ మేడం. అవును మేడం. అవును అవును, కరెక్ట్ కరెక్ట్.
ఈ ఊర్లో ఏమన్నా సమస్యలు ఉన్నా, కుళాయిలు లేకపోయినా, తర్వాత ఇంకేదన్నా సమస్యలు ఉన్నా రామ్మా, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఎంత వీలైతే అంత ఎక్కువగా పని చేయించే బాధ్యత నేను తీసుకుంటా. ఇంకేమైనా ఉంటే కొన్ని నా నా సొంత ఖర్చులతో కొన్ని చేపియడము ఇవన్నీ చేద్దామని అని అనుకుంటున్నాము. మీ ఊరి వాళ్ళందరి సహకారం కావాలి నాకు.
చేస్తాం మేడం, మీ చేస్తాం.
ఇక్కడ పార్టీకి సంబంధం లే, ఇది గుడిసె కృష్ణమ్మక్క సైన్యం ఆధ్వర్యంలోన స్వచ్ఛ భారత్ జరుగుతుంది.
అవును మేడం.
దీంట్లో ఎటువంటి పార్టీకి సంబంధం లేదు. మనం అందరం కూడా కలిసికట్టుగా చేయాలని ఒకే ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాం.
అట్లనే మేడం, చెప్పిన మాట మంచిగా ఉంటాం. మాకు చేసేది కావాలి మేడం, మా ఊరు బాగా చేసేది కావాలి మాకే.
అదే మీరు కూడా కొంచెము సహకరించాలి.
మీరు కూడా కోఆపరేట్ చేయాలా, సహ సహకారం చేయాలా,
చేస్తాం, మా శాతం చేస్తున్నాం మేడం, శాతం చేస్తున్నాం అంతవరకు. కానీ
అదే అదే ఏం లేదు, ఇప్పుడు వచ్చామా క్లీన్ చేసేకి అవన్నీ మీరు కూడా ఉంటే ఒకరికొకరు అట్లా
అవును అవును, కరెక్ట్.
ఊరోళ్ళు కూడా ఉండాలా.
ఉంటే
ఇప్పుడు
ఉండాలి ఉండాలి.
బాగుంటుంది.
చంద్రబాబు నాయుడు ఈ స్వచ్ఛ భారత్ అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు కదా, ఆయన తీసుకున్న కార్యక్రమం ప్రతి నెలలోన మూడవ శనివారం ఈ ప్రోగ్రాం పెట్టుకున్నారు. దాంతో మేము ఆయన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకున్నాం, ఒక ఆదర్శ. కాదు, కొద్దిగా ఈ డబ్బాలోకి వేయండి.
ఏం చెప్తే ఏం సంసారం చేస్తారంటే నీ అమ్మ అంత దేశం వాళ్ళు చూసారు నిన్నే. ఉమాపతి రెడ్డి.
నిదానం నిదానం వేసుకొని
చూడు ఎంత ఉండదు.
నానేం చేస్తాడు అట్లా అదేమన్నా పైన
మీకు మీ ఊరే బాగుంటుంది కదా తమ్ముడు. కొద్ది చేయాల మీరు కూడా వస్తాం కాబట్టి అందరూ
వర్షం వచ్చినాడలా ఇదంతా ఇంత చక్క అవ్వు కాదప్పా, నేను చెప్పేది వినానా?
అప్పుడు క్లీన్ చేస్తామా మేము వచ్చింది అదే పనికి. అవును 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 ఇప్పుడు క్లీన్ చేస్తామా?
నువ్వు చెయ్య చెయ్యప్ప అనేది కరెక్టే.
అలా నీకు ఇంకోటి బాగా చేస్తారు.
ఏ నేను చెప్పేది వింటావా లేదా నువ్వు?
అవును అవును
ఇప్పుడు వచ్చి నువ్వు ఇవాళ నీతులు చెప్తావు నాకు ఇక్కడ.
అవును అవును చెప్పు.
దీనాం ఎవడు చేసేది ఇక్కడ?
అరే కాలు ఉండదండి కదా,
కరెక్టే. మరి కాలం ఉండదు, తీపి తీ, ఇప్పుడు తీ, ఆటి నుంచి ఉండొచ్చుగా కరెక్ట్.
తీస్తాం ఇప్పుడు వచ్చి తీస్తున్నాం తీస్తున్నాం తీస్తున్నాము. ఆట నుంచి వస్తున్నారు
తీ, ఇప్పుడు కాలు తెప్పి అవన్నీ తీపి ఫస్ట్ నువ్వు తీపియాలప్ప, తీపియాల తీ, కాలు తీపి.
అన్న, తీసేకి వచ్చాము తీసేకి వచ్చామబ్బా. తీస్తారు తీస్తారు ఇప్పుడు తీస్తాం తీస్తాం. బాగా కుర్చీ చేసుకుని కూర్చొని చూడు.
మాకు తెలుదా మా ఇంటి ముందర మాకు క్లీన్ చేసుకున్నాకే
అట్లా కాదు రాజా, అట్లా కాదురా.
అవన్నీ కాదనా నువ్వు అనకూడదు అట్లా. నువ్వు ఇప్పుడు దొప్పుడు ఆడ వచ్చి ఇట్లా నీతులు చెప్పేది కాదు, దినం చూస్తావు బిడ్డ.
చేస్తున్నావా బాటనా? మరి ఇప్పుడు తీసేకి వచ్చినాం కదా,
కరెక్టేలే. ఇప్పుడు ఈడు బంకున్నదా ఆడ బంకున్నదా అన్ని వచ్చి ఈడు కటింగ్లను గుద్దుకుంటావే, నీళ్ళు వస్తావే.
మరి ఇప్పుడు తీ తీసేకి వచ్చినాము.
ఒకటి ఇంకోటి చెప్తాను.
అలా వీడియో తీద్దాం అనుకుంటున్నాను.
భారత్ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ ఆదోని అనే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు సుల్తానాపురం గ్రామానికి రావడం జరిగింది. ఈ సుల్తానాపురం గ్రామంలో మొన్ననే మేము సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో వచ్చినప్పుడు ఇక్కడ గ్రామ పరిస్థితిని చూసి ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవాలనే ఉద్దేశంతోన మా ఏదైతే గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యం ఉందో ఆ దాని ఆధ్వర్యంలోన ఈ రోజు ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవాలని చెప్పి మేము అనుకున్నాము. తర్వాత కొంతమంది గ్రామస్తులతో కూడా మాట్లాడాము. ఇది ఇక్కడ ఈ సేవా కార్యక్రమం అనేది పూర్తిగా పార్టీలకు అతీతంగా జరుగుతుంది. ఏదైనా మేము ఇంతకు ముందు ఏదైనా విమర్శలు చేసినా ఆ ఊర్లో పరిస్థితిని చూసి, ఆ ఊర్లో ఎలాంటి పరిస్థితులు, ఎందుకంటే స్వతంత్రం వచ్చి ఇప్పటికే మనకు దాదాపు డెబ్బై సంవత్సరాలు పూర్తయినా కూడా ఇప్పటికీ పల్లెలు ఇంకా ఇంత దరిద్రంగా ఉన్నాయనే ఉద్దేశంతోనే మాట్లాడుతున్నాం. కాబట్టి నేను ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ నేను తెలియజేసుకుంటున్నాను, గ్రామస్తులైతేనేమి పట్టణ ప్రజలకైతేనేమి, దయచేసి ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనే దానికంటే మనంతకు మనమే అందరం కూడా ఒక గుంపుగా మారి మన గ్రామాన్ని మనమే క్లీన్ చేసుకోవాలి అనే సంకల్పంతోన చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకొని, ఎందుకంటే మనం చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ఆయన ప్రతి నెలలో మూడవ శనివారాన్ని దీనికి కేటాయించడం జరిగింది. దాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ రోజు నేను ఆదోని నియోజకవర్గంలో ఉన్న గ్రామాల్లో అయితేనేమి పట్టణాల్లో అయితేనేమి తిరుగుతూ మేము కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ గ్రామస్తులతో మాట్లాడుతున్నప్పుడు అదే విధంగా సెక్రటరీ మేడం గారు కూడా ఉన్నారు. ఇలా వచ్చినప్పుడు మేము ఒకటే అన్నాము, అమ్మ ఇది ఎట్లా డెవలప్ చేయాలి, సరే ఇంతకు ముందుది పక్కన పెట్టేద్దాం, దీన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి. ఇప్పుడు దత్తత తీసుకున్నాము అంటే ఏదో క్లీన్ చేసి వెళ్ళిపోవడం కాదు, ఈ గ్రామాన్ని రూపురేఖలు కూడా మార్చాలనే సంకల్పంతోన తీసుకున్నాం. మేబీ ఇది ఒకసారికి కాకపోవచ్చు, రెండు సార్లు కాకపోవచ్చు, కానీ కంటిన్యూస్ గా ఈ గ్రామంలో తిరిగి ఈ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయి, ఇంకా ఏమేమి సమస్యలు అంటే ఇండివిజువల్ సమస్యలు కాదు, మనకు సామాజిక స్పృహ ఉండే సమస్యల పైన అధికారుల దృష్టికి తీసుకెళ్లడం. అదే విధంగా అంటే ఎగ్జాంపుల్ ఈ మురుగు కాలువలు అయితేనేమి, మంచినీటి కుళాయిలు అయితేనేమి, ఇంకెవరికైనా పెన్షన్ రాకుండా ఉండడం అయితే, తర్వాత ఇల్లు లేని వాళ్ళు, ఇలా అన్ని రకాలుగా గ్రామాల్లో రోడ్లు లేకపోతే వాటన్నిటిని కూడా డెవలప్ చేయడానికి నా వంతుగా కృషి చేయడాన్ని ఉద్దేశంతోన సుల్తానపురం అనే గ్రామాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి ఈ నాలుగు సంవత్సరాల్లో రోజు రోజుకి ఈ గ్రామాన్ని రూపురేఖలు మార్చాలనే సంకల్పము నాకుంది. ఆ ఈ సంకల్పానికి భగవంతుని ఆశీర్వాదాలు, అదే విధంగా గ్రామ ప్రజల సహాయ సహకారాలు కూడా కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ చూసాం, పొద్దున్న వచ్చాము, పొద్దున్న నుంచి ముఖ్యంగా డ్రైనేజీలు క్లీన్ లేవు. చాలా మంది గ్రామస్తులు అన్నారు మూడు నెలల క్రితమే క్లీన్ చేశారు అక్క అన్నారు, బట్ బాగా పూడికపోయింది, అంటే వర్షంలోన బాగా ఎక్కువగా పోయినాయి అంటున్నారు. ఇంకొకటి కూడా మా దృష్టికి వచ్చింది, ఈ శానిటరీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు సరిగా జీతాలు రాక వదిలిపెట్టారని. కానీ సెక్రటరీ మేడం గారి పిలుపు మేరకు మళ్ళీ ఒక సెక్ర శానిటరీ అతను జాయిన్ అయ్యాడంట. ఈ నెల నుంచి కంటిన్యూస్ గా వస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మంచి పరిణామము. ఎందుకంటే చాలా గ్రామాల్లోన శానిటరీ వర్కర్స్ అందుబాటులోకి లేకపోవడం, వాళ్ళకి సరైన జీతాలు లేకపోవడం వలన వాళ్ళు రాలేకపోతున్నారు. అదొకటి. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ ఇక్కడ బాగాలేదు. డ్రైనేజీ వ్యవస్థ ఖచ్చితంగా సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. అదే విధంగా ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి ఈ డ్రైనేజీ పకడ్బందీగా ఏర్పాటు చేసే విధంగా, ఎందుకంటే ఈ గ్రామాన్ని నలభై నాలుగు గ్రామాల్లోకెల్లా ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దాలి అంటే ఖచ్చితంగా ఎఫర్ట్స్ పెట్టాలి. ఇది ఒక్క రోజుతో అయ్యే పని కాదు, ఒక సంవత్సరంతో అయ్యే పని కాదు. నిరంతరం అభివృద్ధి జరిగితే తప్ప ఈ గ్రామాన్ని, కాబట్టి ఈ గ్రామానికి ఖచ్చితంగా అందరి సహాయ సహకారం కావాలి. ఇంకొకటి, డెబ్బై పర్సెంట్ కుళాయిలు కనెక్షన్ ఇంటింటికి పూర్తయినాయి, కానీ ఇంకొక ముప్పై పర్సెంట్ ఉన్నాయి అని చెప్పి చాలా మంది మొన్న సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా వాటిని కూడా వీలైనంత తొందరగా ఆ ముప్పై పర్సెంట్ కుళాయిలు కూడా అందుబాటులో వచ్చే విధంగా మేము ఏర్పాటు చేస్తామని చెప్పి గ్రామ ప్రజల సహాయ సహకారాలు ఖచ్చితంగా మాకు కావాలి. ఎందుకంటే ఇది ఏ ఒక్క గుడిసె కృష్ణమ్మనో గుడిసె కృష్ణమ్మక్క సైన్యముతోనో కాదు, ఇది ఖచ్చితంగా గ్రామ ప్రజల సహకారం, అదేవిధంగా అధికారుల సహకారంతోనే అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇది దయచేసి అందరూ కూడా ఇక్కడ టీం సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఒక గ్రామం చెప్పేటప్పటికి వాళ్ళందరూ కూడా మార్నింగ్ లేచి ప్రతి ఒక్కరు కూడా ఇది మా గ్రామాన్ని కూడా మేము ఇట్లా క్లీన్ చేసుకోవాలనే ఉద్దేశంతోన అందరు రావడం నిజంగా గుడిసె కృష్ణమ్మక్క టీం సైన్యానికి మరీ మరీ ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులోన మరిన్ని కార్యక్రమాలు మనం విజయవంతంగా ఏర్పాటు చేయడానికి మీ సహాయ సహకారాలు నాకు కావాలి అని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సుల్తానాపురం గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు పడింది ఒక్క అడుగే. నాకు నాకు ఒక పట్టుదల ఉంది, ఈ ఊరిని అభివృద్ధి చేసి తీరుదామని ఒక పట్టుదల ఉంది. కాబట్టి మిగతా ఈ సందర్భంగా గ్రామంలోన అదే విధంగా నియోజకవర్గంలోన ముఖ్య ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళకందరికీ మేము పిలుపునిస్తున్నాము, దయచేసి మీరు కూడా రండి. ఈ రోజు ఆదోని డెవలప్మెంట్ మన చేతుల్లోనే ఉంది. ఇక్కడ మనం పార్టీలను పక్కన పెడదాం, పార్టీలను పక్కన పెట్టి అందరూ కూడా మీ మీ వరకు మీ మీ పరిధిలో డెవలప్మెంట్ చేయడానికి మీ వంతు కృషి చేయాలని చెప్పి డాక్టర్స్ ని, అదే విధంగా పెద్ద పెద్ద ఆఫీసర్స్ ని, రాజకీయ ముఖ్య నాయకుల్ని, ఎంతో మంది ప్రజల్లోనూ కూడా ఎంతో మంది స్వ సేవాభావ కార్యక్రమంతో పనులు చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నేను కోరుకుంటున్నాను, దయచేసి మీ పక్కలో ఉండే ఒక వీధినో మీ గ్రామాన్నో ఇంకొకటినో, ఎందుకంటే ఎంతో మంది ఉద్యోగాలు తెచ్చుకొని పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేము పిలుపునిచ్చేది ఏంటంటే మనము ఒక గ్రామాన్ని లేదంటే ఒక వీధిని దత్తత తీసుకొని మన వంతు, అది మనము హండ్రెడ్ పర్సెంట్ మనమే డబ్బులు పెట్టి చేయాలనేది కాదు, మనవంతుగా వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఈ ఊర్లో ఉంది, కొంత కొన్ని రోజులకి తిరిగి తిరిగి అవేర్నెస్ కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళల్లో అవేర్నెస్ తెస్తే ప్రజల్లో వాళ్ళు రేపొద్దున మారుతారు. మనం చూస్తున్నాం పక్కన వేరే విదేశాల్లో కూడా పల్లెటూరులో ఎంత బాగుంటాయి, ఆహ్లాదకరంగా ఉంటాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్ లోన, మన ఎస్పెషల్లీ మన ఆదోని గ్రామంలోన ఏ గ్రామం తీసుకున్నా అసలు పల్లెటూరులో అంత బాగలేవు. మన గ్రామాల్ని మనమే తీర్చిదిద్దుకోవాలి, మనము క్లీన్ గా పెట్టుకోవాలి, నీట్ గా పెట్టుకోవాలి. దీని వలన రోగాలు తగ్గుతాయి, రోగాలు రాకుండా నివారణ చేద్దాం, ఏదైనా అవసరం ఉంటే అధికారుల హెల్ప్ కూడా తీసుకుందామని చెప్పి నేను పెద్దలందరికీ కూడా, ఎందుకంటే ఆదోని నియోజకవర్గంలో చాలా పెద్ద మనసున్న మనుషులు కూడా చాలా మంది ఉన్నారు, పెద్దల వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను పిలుపునిస్తున్నాను, దయచేసి మనమందరం కూడా మన ఆదోని నియోజకవర్గ అభివృద్ధికి క్లీన్ అండ్ గ్రీన్ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటదని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సుల్తానపురం గ్రామ ప్రజలకు మరీ మరీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై స్వచ్ఛ భారత్.
ఉన్నప్పటికీ ఇదే గ్రామాన్ని ఏ, దత్తత తీసుకోవడంలో కారణం ఏంటి? ప్రధాన కారణం?
మొన్న మేము సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఒక టెన్ డేస్ బ్యాక్ ఈ గ్రామానికి రావడం జరిగింది.
నలభై గ్రామ పంచాయతీల్లో కూడా చాలా గ్రామాలు కూడా ఇంతకన్నా దారుణమైన గ్రామాలు కూడా కొన్ని ఉన్నాయి.
అవును ఉన్నాయి, కానీ ఎందుకో ఈ గ్రామానికి వచ్చిన తర్వాత నాకు ఇప్పటి వరకు ఆలోచన రాలేదు. ఇప్పుడు మేము మేము ఎన్నో స్వచ్ఛ భారత కార్యక్రమాలు చేశాం, కానీ ఎందుకో ఈ గ్రామానికి వచ్చిన తర్వాత ఎస్పెషల్లీ ఇది వాటర్ అంతా చూసిన తర్వాత ఈ గ్రామాన్ని తీసుకొని మనం అంటే తీసుకొని మనం డెవలప్ చేసి చూపిస్తే ఎలా ఉంటది, అధికారంలో ఉన్నాం కాబట్టి అధికారులతో మాట్లాడి వీలైతే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి లేదంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి చేస్తే బాగుంటది, మనం కూడా మిగతా వాళ్ళకి ఒక ఆదర్శవంతంగా నిలబడాలి అనే ఏకైక లక్ష్యంతోనే ఈ గ్రామాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ గ్రామ ప్రజలందరూ కూడా నాకు బాగా తెలుసు ఎట్లా ఏంటి పరిస్థితులనే, నాకు ఫస్ట్ నుంచి ఈ గ్రామం పైన మంచి అవగాహన ఉంది కాబట్టి ఈ గ్రామాన్ని తీసుకోవడం, దత్తత తీసుకోవడం జరిగింది. కాబట్టి మీ అందరి సహకారం, ముఖ్యంగా ప్రెస్ వాళ్ళ సహకారం కూడా నాకు కావాలి. ఎందుకంటే నిజంగా ఏదున్నా మీరు మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా ఈ గ్రామ అభివృద్ధికి మీ వంతు సహాయ సహకారాలు కూడా కావాలని నేను కోరుకుంటున్నాను.